So ఈరోజు జూబ్లీ హిల్స్లో జరిగినటువంటి ఎన్నికలు, దాని ఫలితాలను ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు, మరీ ముఖ్యంగా హైదరాబాద్ నగర నడిబొడ్డున ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా ఇద్దరి సారథ్యం లోపల జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు అనేక ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చినాయని చెప్పి చెప్పవచ్చు. ఎందుకంటే ఈ ఎన్నికల లోపల టీ బీఆర్ఎస్ పార్టీ అనేకమైనటువంటి ప్రశ్నలను రేకెత్తించి ప్రజలను కన్ఫ్యూజ్ చేయడానికి ప్రయత్నం చేసి క్యాండిడేట్ మీద బురద చల్లడంతో పాటు పార్టీకి సంబంధించినటువంటి అనేక వ్యవహారాల మీద తప్పుడు ప్రచారం చేసి వాళ్ళకు ఉన్నటువంటి ఒక పత్రిక లోపల నానా రకమైనటువంటి వార్తలు రాసి ప్రశ్నలు వేసి ఏదో అప్పుల చిట్టా అని చెప్పి ఇంట్లలో తీసుకుపోయి అనేకమైనటువంటి విన్యాసాలను వాళ్ళు చేయడం జరిగింది. కానీ ప్రజలు ఈరోజు ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది వేల ఓట్ల మెజారిటీ, ఇది అసాధారణమైనటువంటి విషయం. ఇంత కీన్ కంటెస్ట్ జరిగినటువంటి ఎన్నికల లోపల కూడా ప్రజలు చాలా నిబద్ధతతో కాంగ్రెస్ పార్టీకి మేము బలపరుస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఈ ఆరు గ్యారంటీలు ఉన్నాయో, ఇవన్నీ ఇవాళ కాకుండా రేపైనా కూడా కాంగ్రెస్ పార్టీ నెరవేర్చి తీరుతుంది అనేటువంటి ఒక విశ్వాసం ప్రజల లోపల ఉన్నది కాబట్టి వాళ్ళు ఈ ఎన్నికల లోపల గెలిపించడం జరిగింది. అనేక మంది ఆరు గ్యారంటీల లోపల అదేం చేసినారు, ఇదేం చేసినారు అని అడిగితే ముఖ్యమంత్రి గారు చాలా సందర్భాల లోపల చెప్పినారు చాలా క్లియర్గా, అవును ఆర్థిక పరిస్థితి ఇది, మేము చెప్పినాం ప్రభుత్వానికి రాకముందు, చేయగలిగినవి చేస్తున్నాం, ఇంకా చేసేటి అన్ని చేసుకుంటూ పోతూనే ఉన్నాం, రేపు కూడా ఇంకా మాకు చాలా సమయం ఉన్నది, ఇప్పటికి రెండు సంవత్సరాలు మాకు పూర్తి కాలేదు. ఈ ప్రభుత్వం ఇంకా ఈ సమయం లోపల మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అన్నీ ఏవైతే రాహుల్ గాంధీ గారి నేతృత్వం లోపల ఇవ్వడం జరిగిందో అవన్నీ పూర్తి చేస్తామని చెప్పి చాలా సందర్భాల లోపల చెప్పినటువంటి మాటలను ఇవాళ జూబ్లీ హిల్స్ ఓటర్లు దాన్ని కన్ఫర్మ్ చేసినారనేటువంటి మాట చెప్తా ఉన్నా. అవును, ఆనాడు ఇందిరాగాంధీ కాలం నుంచి రాజీవ్ గాంధీ గారు కానీ, తర్వాత ఇవాళ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు కానీ, ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మహేష్ కుమార్ గౌడ్ గారని ఇక్కడ పార్టీకి సారథ్యం వహిస్తున్న ఎవరైనా కూడా ఈ పార్టీ యొక్క చరిత్ర తెలిసినటువంటి వాళ్ళు ఎవరైనా కూడా పార్టీ ఒక మాట అంటే తప్పకుండా వెనుకడుగు వేయకుండా తప్పకుండా నిబద్ధతతో పనిచేస్తుంది అనేటువంటి విషయం ఈ ప్రజలకు మళ్ళీ ఒకసారి ఎన్నికల ద్వారా తెలియపరిచేటువంటి ప్రయత్నం జరిగిందనేటువంటి విషయం చెప్తా ఉన్నా. ఈ ఎన్నికల లోపల రాష్ట్రం లోపల ఉన్నటువంటి ఇక్కడ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి సంబంధించినటువంటి కార్యవర్గం కావచ్చు, అదేవిధంగా మంత్రివర్గం లోపల రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల ఉన్నటువంటి మంత్రివర్గ సభ్యులు కావచ్చు, అందరూ కార్యకర్తలందరూ కూడా కలిసికట్టుగా ఒకే తాటిపై ఒక కోఆర్డినేషన్, అంటే ఎన్నికలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విధంగా ఈ జూబ్లీ ఎలక్షన్ లోపల చూపించి, అంటే పార్టీ ప్రభుత్వం రెండు కలిసి పనిచేస్తే ఇది ఫలితం అని చెప్పేటువంటి విధంగా ఇవాళ ఈ ఎన్నికలను మరి గెలిపించడం జరిగింది. దీనికి సమాధానంగా ఇవాళ ఈ ఎన్నిక ఓటమి జరుగుతుందని చెప్పి వాళ్ళకు చాలా ముందు తెలుసు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు. ఎందుకంటే ఒకవేళ ఈ ఎన్నిక గెలుస్తుందనే నమ్మకం ఉంటే కేసీఆర్ ప్రచారానికి వచ్చేటోడు. కేసీఆర్ ఎందుకు ప్రచారానికి రాలేదు? ఆయనకు తెలుసు నేను పోయినా కూడా ఈ ఎలక్షన్ గెలిచేది కాదని చెప్పి, అందుకొరకే ఆయన ప్రచారానికి ఇవాళ రాలేదు. కాకపోతే ఇవాళ అనేకమైనటువంటి ప్రలోభాలకు చూపెట్టి కులం పేరు మీద, ఇంకోటి పేరు మీద, పాపం క్యాండిడేట్ ఆయన చనిపోయినటువంటి క్యాండిడేట్ అని చెప్పి ఒక సింపతి మొదలైనటువంటి అనేక వీ వీటన్నిటి మీద వాళ్ళు చూపెట్టుకొని ఓట్లు అడగడానికి ప్రయత్నం చేసింది తప్ప వాళ్ళ మెరిట్కి సంబంధించినటువంటి ఓట్లు వాళ్ళు చెప్పుకోలేదు. వాళ్ళు మాత్రం అడిగినటువంటి ప్రశ్నలు గత పది సంవత్సరం లోపల ఎన్నడూ ఏ పని చేయనటువంటి కార్యక్రమాలు చేయనటువంటి వాళ్ళు ఇవాళ అనేకమైనటువంటి విషయాలను రెండు సంవత్సరాల లోపలనే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదెందుకు చేయలేదు, అదెందుకు చేయలేదు అని చెప్పి వాళ్ళ ప్రశ్నలు వేసి ఆ ఓటర్లను కన్ఫ్యూజ్ చేసేటువంటి ప్రయత్నం చేసిండ్రు. కానీ ఓటరు ఏ ఒక్క ఓటరు కూడా కన్ఫ్యూజన్ లేకుండా చాలా అస అసందిగ్ధత లేకుండా కూడా చాలా క్లియర్గా క్లారిటీతో ఓట్లేసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పట్ల ఉన్నటువంటి విశ్వాసాన్ని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల ఉన్నటువంటి విశ్వాసాన్ని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం లోపల ఉన్నటువంటి విశ్వాసాన్ని వాళ్ళు తెలియజేసినారు. ఇకపోతే భారతీయ జనతా పార్టీ పాపం మరి వాళ్ళ వాళ్ళు ఏం చెప్పుకోవాలన్నా వాళ్ళకి అర్థం కాలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ఫలితాలు చూసినట్టయితే డిపాజిటే పోయిందని చెప్తా ఉన్నారు. మరి బాగా బ్రహ్మాండంగా మాట్లాడి ఇక్కడ ఇవాళ అది చేస్తాం ఇది చేస్తామని మాట్లాడి మేము టీఆర్ఎస్ ఒకటైంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అనేకమైనటువంటి కూతలు కూసినటువంటి వాళ్ళు ఇవాళ మరి వాళ్ళు ఈ ప్రకారంగా ఎందుకు జరిగింది, ఏం కథ అనేటువంటి విషయాన్ని వాళ్ళు ఇవాళ ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ప్రజలకు మరీ ముఖ్యంగా తెలంగాణ ప్రజల లోపల ఏదో ఫ్లూక్ లోపల కొన్ని సీట్లు గెలిచినంత మాత్రాన మొన్న పార్లమెంట్ లోపల ప్రతి ఎలక్షన్ లోపల ఇదే విధంగా ఉంటుందనేటువంటి భ్రమ ఇవాళ భారతీయ జనతా పార్టీ పట్ల ప్రజలు తొలగించారు. రేపు జరిగేటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నిక కానీ లేకపోతే ఇంకా ఏ ఎన్నికలు కానీ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించి గెలిచి ఇక్కడ ప్రజలకు సేవ చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అంటే ఇంకోటి రెండు మూడు విషయాలు దీని లోపల ఏంటంటే, ఒక విషయం ముఖ్యమంత్రి గారు ఏదైతే కొత్త కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నారో ఫ్యూచర్ సిటీ అనేటువంటిది కావచ్చు, మూసీ రివర్ దాని గురించి కావచ్చు, మొదలైనటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా అటెస్టేషన్ చేసిండ్రు ఈ ప్రజలని చెప్పి చెప్తా ఉన్నారు. దాన్ని అంగీకరించి చేయవలసిన అవసరం ఉన్నది. హైదరాబాద్ నగరానికి ఈ ఈ యొక్క మేలు జరగాలి అనేటువంటి ఉద్దేశమును ముఖ్యమంత్రి గారికి బలం చేకూర్చి కార్యక్రమాలు చేయాలి అనేటువంటి దాన్ని ఇవాళ వాళ్ళు కన్ఫర్మ్ చేసిండ్రు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ మరి సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.